hindupuram మండలం చౌలూరు సెక్టార్ పరిధిలోని చౌలూరు గ్రామంలో anganwadi పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. Hindupuram I C D S project C D P O Reddy Ramanamma ఆదేశాల మేరకు సూపర్వైజర్ సరస్వతి ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మూడు సంవత్సరాలు నిండిన పిల్లలకు అంగన్వాడీ కేంద్రాల్లో చేర్పించాలనే ఉద్దేశంతో గ్రామాల్లో ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు అంగన్వాడీ సిబ్బంది తెలియజేశారు. అంగన్వాడీకి రావాలి, అంగన్వాడీ ముద్దు, కాన్వెంట్ స్కూల్ వద్దు, అంగన్వాడీ అమ్మఒడి, అంగన్వాడీకి రండి, ఆటపాట నేర్చుకోండి అని పిల్లల తల్లిదండ్రులకి, గ్రామస్తులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేశారు.